karimnagar విద్యానగర్లోని శ్రీ బాల భక్తాంజనేయస్వామి ఆలయంలో హనుమాన్ దీక్షా పర్లకు చేపట్టిన అన్నదాన కార్యక్రమం నేటితో 18వ రోజుకు చేరింది. డి సంపత్ ఆధ్వర్యంలో సుమారు 120 మంది స్వాములకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. అనంతరం స్వాములకు బాదాం పాలును పంపిణీ చేశారు. కాగా రోజు జరిగే ఈ అన్నదాన కార్యక్రమానికి మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి కూరగాయలు దాతగా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మడ్లపల్లి మల్లేశం, జాతరకొండ శ్రీనివాస్, ఏనుగుల రవికుమార్, సతీష్ కుమార్, దయాల లక్ష్మణ్, వెంగళ శ్రీనివాస్, మల్లేశం పాల్గొన్నారు.
ఈ అన్నదాన కార్యక్రమం గత మే 1 నుండి ఈరోజు మే 18 అంటే విజయవంతంగా జరుగుతుంది. ఎందుకంటే దీనికి మేము మరియు మాకు ముఖ్యంగా దాతల సహకారంతో మంచిగా విజయవంతంగా జరుగుతుంది. అలాగే మొన్న 2 రోజులకెళ్ళి కూడా బాదం పాలు కూడా ఏర్పాటు చేసినాం స్వాముల కొరకు 2-3 రోజుల నుంచి. ఈ రోజు నుండి పాదయాత్ర చేసే స్వాములకు మజ్జిగ ప్యాకెట్స్, చల్లటి నీరు, పండ్లు పంపిణీ చేద్దాం అనుకున్నాం. ఇక్కడ కొత్తపల్లి మా మిత్రుడైన కొత్త జయపాల్ రెడ్డి గారి ఫామ్ హౌస్ దగ్గర పాదయాత్ర చేసే స్వాములకు పండ్లు, మజ్జిగ, చల్లని నీరు అందిస్తాం. దాతలు, నేటి దాతలు పటేల్ శ్రీనివాస్ రెడ్డి గారు మాకు ఒక 2 రోజుల కిరాణం సామాను అవసరం ఉన్న సామాను ఇప్పించారు. అలాగే మాకు రెగ్యులర్గా ఏది కొత్త జయపాల్ రెడ్డి గారు 10 తారీఖు నుండి మాకు పెద్ద జయంతి వరకు రెగ్యులర్గా తనే కూరగాయలు ఇచ్చేస్తున్నారు. అలాగే 25 కేజీల రైస్ అనంతుల సాయికృష్ణ, హిమబిందు వారు కూడా 25 కేజీల రైస్ ఇచ్చారు. అలాగే బెల్లంకొండ విజయ్ కుమార్ ఈరోజు స్వీట్స్ మున్సిపల్ గారు స్వీట్ ఇచ్చేశారు. అలాగే ఈరోజు పొద్దున బాదం పాలు నూగూరి సంతోష్ కుమార్ గారు బాదం పాలు ఇచ్చేశారు. వీరందరిపైన ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు, ఆ భద్రాచలం రామయ్య గారి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మీరు మాకు మమ్మల్ని ఈ టీవీలో మా ఈ news ఇవ్వడం వల్ల మాకు ఇంకా వేరే దాతలు కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి my3 channel వల్ల. మీరు ఇట్లా మమ్మల్ని ఇంత 22nd వరకు, అంటే 22nd last date అనుకుంటే ఆ రోజు వరకు మాకు ఈ సహకారం చేస్తే మీకు రుణపడి ఉంటాం. మీకు కూడా మీ పైన కూడా my3 channel వారి పైన కూడా ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.